మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు. చేతన్ గారితో మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
చేతన్ గారు, నర్వ్స్ వీక్నెస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే సీజన్ వచ్చేసింది, వింటర్ లో ఎక్కువగా మనం ఈ నర్వ్ వీక్నెస్ అనేది చూస్తాం. అన్ని సీజన్ లో కంటే ఈ సీజన్ లో ఎక్కువ చూస్తాం. అయితే ఎందుకు వస్తుంది అంటారు? ఎస్పెషల్ గా ఈ సీజన్ లో రావడానికి రీజన్ ఏంటంటారు? అలాగే home remedies ఏదైనా యూజ్ చేసి ఎలా తగ్గించుకుంటే బెటర్ అంటారు?
ఇప్పుడు మీరు చలికాలం అన్నారు కదా, ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక పేషెంట్ వచ్చిర్రు. ఎప్పుడు అక్టోబర్ నెలలో వచ్చిండ్రు. ఎందుకు వచ్చిండ్రు? ఆ పేషెంట్కి ఏం పరేషాని ఉండే అంటే షుగర్ వ్యాధి ఉంది. షుగర్ వ్యాధిలా ఆయనకు హెచ్బిఏవన్సి పది ఉంది, పది ఉంది. మళ్ళీ దాని తర్వాత షుగర్ వ్యాధి వచ్చిన ఐదేండ్ల తర్వాత ఆయనకు నరాల బలహీనత కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు అది ఎట్లా స్టార్ట్ అయిందంటే, పాదాలు ఉంటాయి కదా, పాదాల్లో మంటలు ఉంటాయి, ఈ కాళ్ళు ఉంటాయి కదా, మోకాల్లో కాళ్ళ నొప్పులు ఉంటాయి, తొడల్లో తిమ్మిర్లు ఉంటాయి. మళ్ళీ మెల్లమెల్లగా ఎట్లా అయిపోయిందంటే మంటలు, తిమ్మిర్లు, నొప్పులు, ఈ పొట్ట భాగం ఉంటుంది కదా, అక్కడ కూడా తిమ్మిర్లు మంటలు స్టార్ట్ అయింది.
దీంట్లో స్టేజెస్ కూడా ఉంటాయి అంటారా? అంటే
ఇప్పుడు ఈ పేషెంట్కి ఎట్లుండే, ఫస్ట్ షుగర్ వ్యాధి వచ్చింది. షుగర్ వ్యాధి ఎట్లా ఎట్లయితే బాడీలో పెరుగుతుంది కదా, అట్లా అది మన వేరే వేరే ఆర్గన్లకు ఎఫెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు వేరే వేరే ఆర్గన్స్కి ఎప్పుడైతే ఎఫెక్ట్ చేస్తుందో అప్పుడు నరాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఇప్పుడు ఈ నరాలు ఏం చేస్తాయి, ఇవి వైర్లు లాగా. ఇప్పుడు నేను చేతులు షేక్ చేస్తూ మాట్లాడుతున్నాను, మాట్లాడేటప్పుడు నా మౌత్, లిప్స్ అవన్నీ మూవ్ అవుతున్నాయి కదా, ఇవన్నిటికీ నరాలే రెస్పాన్సిబుల్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇట్లా టచ్ చేస్తే మనకు ఫీలింగ్ వస్తుంది కదా, ఆ ఫీలింగ్ కూడా నరాల వల్లనే అవుతుంది. అయితే ఇప్పుడు ఏమవుతుంది అంటే, మీరు అన్నారు చలికాలంలో ఎక్కువ అయిపోతుంది అనేసి, ఈ పేషెంట్కి కూడా చలికాలం రాగానే ఫుల్ మంటలు, నొప్పులు, తిమ్మిర్లు. మళ్ళీ ఈ పేషెంట్ మన తెలుగు రాష్ట్రం నుంచి లేకుండే, ఆయన ఏడికెళ్ళి వచ్చిండు, ఆయన గజియాబాద్కి వెళ్ళి వచ్చిండు. ఎందుకు? అక్కడ ఇంకా చల్లగా ఉంటుంది, రెండు మూడు నాలుగు ఉంటుంది టెంపరేచర్. అయితే ఏమవుతుంది, ఆయన ఎప్పుడైతే ఇంట్లో ఉంటారు, ఇప్పుడు మనం నడుచుకుంటాం కదా ఇక్కడక్కడ, అట్లా కింద కాలు పెట్టంగానే చలికాలంలో అయితే స్పర్శ ఉండదు కాళ్ళ కింద, కానీ మంటలు ఉంటాయి, పాదాల మంటలు ఉంటాయి, మళ్ళీ తొడలు నొప్పి, తిమ్మిర్లు, ఇట్లా అవుతుండే పేషెంట్కి.
పాదాల మంట,
అయితే నరాలేమో ఏమైపోతాయి అంటే, ఎప్పుడైతే షుగర్ వ్యాధి పెరుగుతుంది బాడీలో, షుగర్ వ్యాధి పెరిగినప్పుడు నరాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఎట్లా ఎఫెక్ట్ అవుతాయి? ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిపోతుంది బాడీలో. ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిన తర్వాత అది నరాలకు కూడా వీక్ చేస్తుంది. మళ్ళీ ఫ్రీక్వెంట్ ఇన్ఫెక్షన్లు ఉంటాయి వీళ్ళకు. ఇప్పుడు మీరు చూడండి, కొందరు షుగర్ వ్యాధి పేషెంట్లకు కింద కాళ్ళకు అక్కడ ఇక్కడ అల్సర్లు అయిపోతాయి. ఎట్లయితాయి? కంకరాలు గింకరాలు ఏమైనా ఉన్నాయి గుచ్చుకున్నాయి అనుకోండి, ఏమవుతుంది వాళ్ళకు, అది గాయంలాగా అయిపోతుంది.
అది మళ్ళీ హీల్ కాదు. ఒక్కొక్కసారి అల్సర్లో కూడా అయిపోతుంది, మళ్ళీ కాలే తీసేయాలనేసి చెప్తారు డాక్టర్లు. అయితే ఎందుకు స్పర్శనే లేదు కదా, నరాలు సరిగా పనిచేస్తలేవు. ఇప్పుడు ఏమైనా కుచ్చుకుందంటే మనకు తెలుస్తుంది, వాళ్ళకి తెలియదు ఎన్నోసార్లు. మళ్ళీ కుచ్చుకొని కుచ్చుకొని రిపీటెడ్గా అక్కడే కుచ్చుకుంటూనే ఉంటుంది అట్లా ఇట్లా అయిపోతుంది తయారు గాయంలాగా.
ఉంటది. అవును.
ఇప్పుడు ఈ నరాలు మంచిగా అవ్వాలి అనేసి ఆయన వచ్చింది. ఎందుకంటే చలికాలంలోనే ఎక్కువైతుంది ఆయనకు ప్రాబ్లం, అందుకే అక్టోబర్లోనే వచ్చింది ఆయన. అరే ఇప్పుడు మళ్ళా ఎక్కడ ఈసారి ఎక్కువ ఉంటుంది. మనం ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేసినాము, ట్రీట్మెంట్ హోమియోపతి ట్రీట్మెంట్ ఇచ్చినాము. ప్లస్ ఈ పేషెంట్కి ఎట్లుండే, నాకు రిటైర్మెంట్ అయిపోయింది, రిటైర్మెంట్ తర్వాత మొత్తం రోజు ఇంట్లోనే ఉంటున్నా, ఏం ప్రొడక్టివ్ చేస్తలేను నేను. అట్లా ఒక సార్ట్ ఆఫ్ నెగటివ్ దాంట్లో వెళ్ళిపోయింది ఆయన. ఏం చేయాలి ఏం చేయాలి బతికి ఏం చేయాలి, ఏం పని చేస్తలేను, ఏం లేదు, వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉన్నా అట్లా అనేసి ఆయనకు ఫీలింగ్ వచ్చేసి, ఆ ఫీలింగ్లా ఆయనకు ఇంకా షుగర్ వ్యాధి ఎక్కువైంది, అది నరాలకు ఎఫెక్ట్ చేసింది. అయితే ఇప్పుడు మనం ఒక హోమ్ రెమెడీ కూడా ఇచ్చినాము, హోమియోపతి మెడిసిన్స్ కూడా ఇచ్చినాము.
షుగర్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ నర్వ్స్ వీక్నెస్ వస్తుందా?
షుగర్ వ్యాధి ఉంటుంది కదా, అది మనం కంట్రోల్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఏ వీక్నెస్ రాదు. ఇప్పుడు షుగర్ వచ్చింది మనకు, మనకు తెలుసు మనకు షుగర్ ఉందనేసి, అది over a period of time పెరుగుతూనే ఉంటుంది, మనం మందులు వేసుకుంటూనే ఉంటాం, అది పెరుగుతూనే ఉంటుంది అయితే హోమియోపతి మందులు వాడి అది పూర్తిగా రివర్స్ కూడా చేసుకోవచ్చు మనం.
ఉంటది. అవును.
అయితే ఇప్పుడు ఈ నరాల బలహీనత ప్రాబ్లం ఉంది కదా, ఆ ప్రాబ్లం కూడా మొత్తం రివర్స్ అయిపోయింది ఆ పేషెంట్కి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఆయనకు ఈ ఎప్పుడైతే వచ్చిర్రు కదా మన దగ్గర, అప్పుడే యాభై శాతం అరవై శాతం తగ్గిపోయింది హోమియోపతి మెడిసిన్ తోటి.
హోమియోపతి మెడిసిన్
మళ్ళా దాని తర్వాత రానే రాలేదు.
ఇంట్లో ఏదైనా home remedies ఉన్నాయా?
ఇంట్లో కూడా ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను నేను మీకు. ఒక చిన్న కటోరీ తీసుకోవాలి, అది పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెట్టేసి దాంట్లో ఏ టూ కౌ ఘీ అని వస్తుంది. ఏ టూ కౌ ఘీ అంటే ఏంది, మన దేశీ ఆవులు ఉంటాయి కదా, మన ప్రదేశం ఆవులు, దాని పాలతోటి చేసిన నెయ్యి, అది ఏ టు నెయ్యి అంటారు దాన్ని.
అవును.
అదొక చెంచా వేసేయాలి దాంట్లో. వేసి దాంట్లో వన్ స్పూన్ సొంపు,
సోంపు,
మళ్ళీ ఇవి ఉంటాయి కదా మన ఎల్లిపాయలు ఉంటాయి కదా, మూడు ఎల్లిపాయలు తీసుకోవాలి, దాన్ని దంచాలి, అది కూడా దాంట్లో వేసేయాలి. మంచిగా మిక్స్ చేయాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ అయిపోతుంది. కొంచెం బ్రౌనిష్ కలర్ అవ్వంగానే మీరు పొయ్యి బంద్ చేయండి. ఇది మిక్స్ చేసుకోండి, జర చల్లగా అవుతుంది కదా.
అవును.
ఇది డైలీ మార్నింగ్. ఇప్పుడు ఎల్లిపాయలు అని చెప్పంగానే అందరు ఏమంటారు, అరే మొత్తం మంట మంట అయిపోతుంది, ఏం టేస్ట్ వస్తుంది అది ఇది అని అంటారు. కానీ ఇప్పుడు మీరు మంచూరియా తింటారా? మంచూరియా తింటే ఎట్లా టేస్ట్ వస్తుంది? మంచి టేస్టే వస్తుంది కదా, దాంట్లో ఎల్లిపాయలు ఉంటాయి కదా. అట్లా మనం దంచేసి వేయాలి, జర బ్రౌన్ అయినప్పుడు వరకు ఆగాలి.
అయితే బ్రౌన్ అయిన తర్వాత అది పొయ్యి బంద్ చేసి, ఇప్పుడు మనం ఏమేమి వేసినాం దీంట్లో? సోంపు వేసినాం, జీలకర్ర పౌడర్ వేసినాం, మూడు ఎల్లిపాయలు వేసినాం.
అవును.
ఇది తినేసేయాలి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది నరాలకు చాలా మంచిది. షుగర్ వ్యాధి అయితే ఏమవుతుంది, మన జీర్ణ వ్యవస్థ కూడా ఖరాబ్ అవుతుంది. దానివల్ల అబ్జార్ప్షన్ కూడా కాదు సరిగా న్యూట్రియంట్స్ది, విటమిన్స్ది. దానివల్ల కూడా నరాలు ఎఫెక్ట్ అవుతాయి. ఇప్పుడు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది, మనకు అబ్జార్బే కాదు వాడు తింటే, ఎందుకంటే జీర్ణ వ్యవస్థ కూడా ఖరాబ్ అయింది, అది కూడా రిపేర్ అవుతుంది.
బయట అవును.
అండ్ మనం హోమియోపతి మందులు కూడా ఇస్తాం, నరాలు కూడా మళ్ళీ మంచిగా అవుతాయి. స్లోలీ స్లోలీ షుగర్ వాల్యూ కూడా రివర్స్ అవుతుంది పేషెంట్లో. అట్లా
సో ఎన్ని రోజులు చేయాలంటారు?
చేస్తూనే ఉండండి తగ్గినప్పుడు వరకు.
మార్నింగ్ అలా చేయాలంటారా?
మార్నింగ్ అర్లీ మార్నింగ్ ఏం తినకుండా ఇది తీసుకోవాలి,
చేయాలి. సో మంచి హోమ్ రెమెడీ.
మంచి home remedy.
Yes, right అండి, thank you.